అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నందు ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో తొంభై ఏడవ వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు నిర్వహించనున్నట్లు పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు తెలిపారు. శుక్రవారం పిఠాపురం కాకినాడ రోడ్డు నందలి పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేరూరి సూరిబాబు మాట్లాడుతూ, మానవత్వమే మతమని, మానవత్వమే ఈశ్వర తత్వమని చాటుతూ మతాతీత ఆధునిక దేవాలయంగా వెలుగొందుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని, ఈ పీఠంలో వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు నిర్వహించనున్నామని, మూడు రోజుల పాటు నిర్వహించే ఈ సభలలో దేశ విదేశాల నుండి వేలాది మంది సభ్యులు పాల్గొంటారని, వారందరికీ పీఠంలో భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది అని, అందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా వారి దివ్య ఆశీస్సులు పొంది తరించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు Madhusudan Rao, Ashok, Pithapuram C I G Srinivas, S I John Basha, పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు N T V Varma, Pingali Anand, A V V Satyanarayana, media convener Akula Raviteja తదితరులు పాల్గొన్నారు.
పీఠం. ఈ పీఠంలో జాతి, కుల, మత, స్త్రీ, పురుష, ధనిక, పేద అనేటువంటి వయోభేదాలు ఏమీ కూడా లేవండి. సహాయం చేయడం ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. అదేవిధంగా సాహిత్యంలో అత్యంత ప్రధానమైనటువంటిది గురువు గారిని ఈ మధ్యకాలంలో అనేక యూనివర్సిటీస్ వారు ఆహ్వానించారు.
మీలాంటి ఒక యంగ్ జర్నలిస్ట్ వెళ్ళి జాయిన్ అయితే ఆ పత్రికా యజమాని ఇలాంటి ఒక ఆధ్యాత్మిక పీఠానికి వెళ్ళి నువ్వు వార్త రాయమని చెప్తాడు.
తోటి మీడియా సోదరులందరికీ, అలాగే సిఏ గారికి, పిఠాపురం సిఏ వారికి, వారి ఎస్ఐ గారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.